పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, janasena party, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు నామినేషన్ సందర్భంగా పిడుగురాళ్ల మండల janasena party కార్యాలయం నుండి పిడుగురాళ్ల మండల janasena party అధ్యక్షులు కవిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో janasena party నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వం, వర్ధిల్లాలి pwankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి naralokesh గారి నాయకత్వం. జై యరపతినేని.
వర్ధిల్లాలి పురంధేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి pwankalyan గారి నాయకత్వం.
ఈరోజు గురజాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, గురజాల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి నామినేషన్ సందర్భంగా ఈరోజు janasena party పిడుగురాళ్ల మండల ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఈరోజు ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకొని వేలాదిగా ఈరోజు చూస్తున్నాం మనం. ఈరోజు పిడుగురాళ్ల పట్టణం మొత్తం కూడా కని విని ఎరుగని రీతిలో భారీ జనసందోహంతో, భారీ ర్యాలీలతోటి ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే యరపతినేని శ్రీనివాసరావు గారు ఈరోజు గురజాల నియోజకవర్గంలో ఏడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎలక్షన్లో యాభై వేల పైచిలుకు అఖండ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించడానికి ఈరోజు అందరం కూడా రెడీగా ఉన్నారు. ఏదైతే Janasena party, B J P party, T D P party ఈ మూడు పార్టీల కలయికతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనం అందరూ కూడా ఈ యొక్క దుర్మార్గపు పాలనని అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు కాదయ్యా సిద్ధంగా ఉంది, మేమందరూ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా నిన్నెప్పుడు ఓడిపోగొట్టి ఇంట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి మేము ప్రజలందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో యరపతినేని శ్రీనివాసరావు గారి నామినేషన్ కార్యక్రమంలో Janasena party, B J P party, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా వేలాదిగా తరలి వెళ్ళి నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది.